ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన రైతులకు వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత. కేంద్ర ప్రభుత్వం రైతుల భవిష్యత్తును బలోపేతం చేయడానికి ప్రవేశపెట్టిన ముఖ్యమైన పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన పీఎంకేఎంవై ఒకటి. ఈ యోజన రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది మరియు ఇది చిన్న మరియు అతి చిన్న రైతులకు విశేషంగా రూపొందించబడింది. ఈ పథకం ద్వారా రైతులు అరవై సంవత్సరాలు పూర్తయిన తర్వాత నెలకు మూడు వేలు రూపాయల పెన్షన్ పొందవచ్చు, అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేలు రూపాయలు లభిస్తాయి. ఇది రైతుల వృద్ధాప్యంలో ఆర్థిక స్వావలంబనను ప్రోత్సహిస్తుంది మరియు వారి కుటుంబాలకు భద్రతను అందిస్తుంది. ఈ యోజన జీవన బీమా సౌకర్యాలను కూడా కలిగి ఉంది. దీని ద్వారా రైతు మరణించిన సందర్భంలో కుటుంబ సభ్యులు లబ్ధి పొందవచ్చు. ఈ పథకం లక్ష్యం రైతులు తమ పని జీవితం తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోకుండా చేయడం. భారతదేశంలోని రైతులు తరచుగా వాతావరణ మార్పులు, ఆర్థిక అస్థిరతలు మరియు ఆరోగ్య సమస్యలతో పోరాడుతుంటారు. కాబట్టి ఈ యోజన వారికి ఒక భరోసా ఇస్తుంది. ఇప్పటి వరకు మిలియన్ల మంది రైతులు ఈ పథకంలో చేరారు మరియు ప్రభుత్వం దీనిని మరింత విస్తరించడానికి ప్రయత్నిస్తోంది. ఈ యోజన రైతులకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. వీటిలో ముఖ్యమైనవి: పెన్షన్ సౌకర్యం. అరవై సంవత్సరాలు పూర్తయిన తర్వాత నెలకు మూడు వేలు రూపాయలు జమ చేయబడతాయి. ఇది రైతులు తమ రోజువారీ ఖర్చులకు సహాయపడుతుంది మరియు ఆర్థిక ఒత్తిడిని తగ్గిస్తుంది. కుటుంబ భద్రత. రైతు మరణించిన సందర్భంలో భార్యకు అర్ధ పెన్షన్ అంటే నెలకు పదిహేను వందలు రూపాయలు ముందుకు సాగుతుంది. అంతేకాకుండా అరవై సంవత్సరాల ముందు మరణం సంభవిస్తే నామినీకు చెల్లించిన సహకార మొత్తం తిరిగి ఇవ్వబడుతుంది మరియు కొన్ని సందర్భాల్లో జీవన బీమా సౌకర్యం కూడా ఉంటుంది. సర్కారు సహకారం. రైతు చెల్లించే సహకార మొత్తానికి సమానంగా ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. దీనివల్ల నిధి వేగంగా పెరుగుతుంది. తక్కువ సహకారం. సహకార మొత్తం రైతు వయస్సును బట్టి నిర్ణయించబడుతుంది. ఇది ఎవరికీ భారంగా ఉండదు. ఉదాహరణకు, పద్దెనిమిది సంవత్సరాల వయస్సులో చేరితే నెలకు యాభై ఐదు రూపాయలు మాత్రమే చెల్లించాలి. ఇతర సౌకర్యాలు. ఈ యోజనలో చేరిన రైతులు జీవన బీమా కవరేజ్ను కూడా పొందవచ్చు మరియు పెన్షన్ నిధి పెట్టుబడి ద్వారా పెరుగుతుంది. ఈ ప్రయోజనాలు రైతులు తమ వృద్ధాప్యంలో ఆధారపడకుండా జీవించడానికి సహాయపడతాయి. అదనంగా, ఈ యోజన రైతుల మధ్య ఆర్థిక అసమానతలను తగ్గించడానికి ఉద్దేశించబడింది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారికి.